Hello everyone, welcome to daily current affairs classes. ఈరోజు మనం 30 ఆగస్ట్ యొక్క కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. దానికంటే ముందుగా స్మాల్ అనౌన్స్మెంట్. మనము తాజాగా Arjuna path mains answer writing ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. APPSC group 1 mains రిలేటెడ్గా, అందులో పాలిటీ సబ్జెక్ట్ రిలేటెడ్గా ఈ Arjuna path mains answer writing ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఈ కోర్స్ యొక్క ఫుల్ డీటెయిల్ వీడియో యొక్క లింక్ను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెళ్ళి అక్కడ చెక్ చేయవచ్చు, లేదా telegram channel యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. telegram ఛానల్లో జాయిన్ అయ్యి డైరెక్ట్గా కూడా మెసేజ్ చేయవచ్చు. ఇప్పుడు మనం కరెంట్ అఫైర్స్ని అబ్జర్వ్ చేస్తే వార్తల్లో ముఖ్యమైన అంశం తాజాగా సుప్రీంకోర్టు అనేది తమ యొక్క కొత్త న్యాయమూర్తులను నియమించడం జరిగింది. ఓకే, ఇద్దరు న్యాయమూర్తులను తాజాగా సుప్రీంకోర్టు అనేది నియమించడం జరిగింది. దీనితో సుప్రీంకోర్టు యొక్క పూర్తి బలం అనేది ఇప్పుడు 34కు చేరుకోవడం జరిగింది. ఓకే, దీనితో సుప్రీంకోర్టు యొక్క ఫుల్ కెపాసిటీ అనేది ఈ సంవత్సరం నాటికి, ఇంతవరకు కూడా సుప్రీంకోర్టు అనేది ఇప్పటి వరకు ఎప్పుడు కూడా దాని యొక్క ఫుల్ బలానికి చేరుకోవడం జరగలేదు. ఈ ఇద్దరు కొత్త జడ్జిల నియామకంతో ఇప్పుడు సుప్రీంకోర్టు అనేది 34కు స్ట్రెంత్ అనేది చేరుకోవడం జరిగింది. సో ఈ సుప్రీంకోర్టులో ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేస్తే ఈ న్యాయమూర్తుల్ని ఎట్లా నియమిస్తారు, ఎట్లా అపాయింట్ చేయడం జరుగుతుంది అంటే వాళ్ళకి యూపీఎస్సీ లెవెల్లో ఏదైనా ఎగ్జామ్ జరుగుతుందా, లేకపోతే స్పెషల్గా సుప్రీంకోర్టులో ఏదైనా ఎగ్జామ్ జరుగుతుందంటే అట్లా ఎగ్జామ్ ప్రాసెస్లో కాకుండా వీళ్ళకంటూ ఒక స్పెషల్గా ఒక కొలీజియం వ్యవస్థను తీసుకురావడం జరిగింది. మనకి రాజ్యాంగంలోనైతే ఆర్టికల్ 124 ప్రకారం సుప్రీంకోర్టులో నియామకాలు జరపాలని, అదే ఆర్టికల్ 217 ప్రకారం హైకోర్టులో నియామకాలను పేర్కొనడం జరిగింది. ఓకే, రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 124, 217 ప్రకారం సుప్రీంకోర్టు, హైకోర్టు నియామకాలను పేర్కొనడం జరిగింది. ఓకే, ఈ నియామకాలు అనేది ఎట్లా జరుగుతుంది అంటే ఒక కొలీజియం వ్యవస్థ ద్వారా. సో సుప్రీంకోర్టు నియామకాలు అయితే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మరియు నలుగురు సీనియర్ జడ్జిల కొలీజియంతో సుప్రీంకోర్టులో నియామకాలు అనేవి జరగడం జరుగుతుంది. అదే హైకోర్టులో నియామకాలు అయితే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మరియు ఇద్దరు సీనియర్ జడ్జిల కొలీజియంతో ఈ హైకోర్టులో నియామకాలు అనేవి జరుగుతాయి. ఈ కొలీజియం సహకారంతో ఈ సుప్రీంకోర్టు మరియు హైకోర్టులో నియామకాలు అనేవి జరుగుతుంది. ఈ నియామకాన్ని ఎవరు అపాయింట్ చేస్తారంటే రాష్ట్రపతి. ఈ కొలీజియం సిఫార్సుల మేరకు రాష్ట్రపతి ఈ నియామకాన్ని నియమించడం జరుగుతుంది. అంటే రాష్ట్రపతి ఆమోదన ముద్ర ద్వారా ఈ నియామకం అనేది జరుగుతుంది. ఎవరు సహకారం తీసుకుంటారంటే కొలీజియం సిఫార్సు సహకారంతో ఈ నియామకం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం ఈ కొలీజియం వ్యవస్థ పరిణామాన్ని మనం అబ్జర్వ్ చేస్తే 1980 వరకు కూడా ఎగ్జిక్యూటివ్ ఆధిపత్యంలోనే అధికంగా ఉండేది. ఓకే, 1980 1993 వరకు కూడా కరెక్ట్గా అయితే ఈ ఎగ్జిక్యూటివ్ కార్యనిర్వహణ వర్గం ఏది చెప్తే, అంటే ఏ పర్సన్ని నియమిస్తే అతనే సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయవాదిగా నియామకం జరిగేది. అంటే రాష్ట్రపతి సమ్మతితో, రాష్ట్రపతి ఒప్పందంతో సీజే యొక్క కంకరెన్స్తో ఈ నియామకం అనేది జరిగేది. అంటే ఇక్కడ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కేవలం ఒక కన్సల్టేషన్ ఆఫీసర్గానే వ్యవహరించడం జరిగేది. ఈ 1981 ఫస్ట్ జడ్జెస్ కేసులో కన్సల్టేషన్ అనేది కంకరెన్స్ కాదు, అంటే కన్సల్టేషన్ అడగడం అనేది ఖచ్చితంగా సమ్మతం ఏమీ కాదు, కేవలం మిమ్మల్ని అడగడం మాత్రమే జరుగుతుంది, కానీ మీ యొక్క ఫుల్ లెంత్ అనుమతి అనేది మాకు అవసరం లేదు అని ఈ ఫస్ట్ జడ్జి కేసులో ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఈ కేసులో కార్యనిర్వహణ వర్గానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. కానీ మేజర్గా ఈ సెకండ్ జడ్జెస్ కేసులో, ఇది 1993లో జరిగిన ఈ సెకండ్ జడ్జెస్ కేసులో ఎంటైర్ సినారియోను మార్చడం జరిగింది. ఇక్కడ కన్సల్టేషన్ అంటే కంకరెన్స్, అంటే అడగడం అంటే ఖచ్చితంగా అతని యొక్క సమ్మతిని తీసుకోవాలి, అతన్నే మేజర్గా ఇక్కడ కన్సిడర్ చేయాలని ఈ 1993 సెకండ్ జడ్జి కేసులో పేర్కొనడం జరిగింది. ఇదే కొలీజియం వ్యవస్థ రూపకల్పనకు రూపుదాల్చిన ఒక కేసు అనమాట. రూపుదాల్చిన ఒక కేసు. ఇది ఏ కేసు అంటే second judges case which is held in 1993. ఈ కొలీజియం వ్యవస్థ మొదట్లో సీజేఐతో పాటు కేవలం ఇద్దరు సీనియర్ జడ్జిలు మాత్రమే ఉండేవారు. ఈ కొలీజియం వ్యవస్థ రూపకల్పన సమయంలో సీజేఐతో ఇద్దరు సీనియర్ జడ్జిలు మాత్రమే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు నలుగురు సీనియర్ జడ్జిలు ఉండడం జరుగుతుంది. మేజర్గా ఈ సెకండ్ జడ్జి కేసులో ఏం జరిగిందంటే కన్సల్టేషన్ అనేది ఖచ్చితంగా అతని యొక్క అనుమతి అనేది ఉండాలని ఈ కేసులో పేర్కొనడం జరిగింది. అదే థర్డ్ జడ్జి కేసెస్లో 1998లో ఈ కొలీజియంను విస్తరించడం జరిగింది. సో ఫస్ట్ అయితే కేవలం ఇద్దరు సీనియర్ జడ్జిలే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ సీజేఐతో మరొక ఇద్దరిని యాడ్ చేసి టోటల్గా నలుగురు సీనియర్ జడ్జిలు అనేది ఈ కొలీజియంను విస్తరించడం జరిగింది. ఈ కొలీజియం అనేది ఎప్పటి నుంచి ఏ కేసు ద్వారా అమల్లోకి వచ్చిందంటే సెకండ్ జడ్జెస్ కేసు 1993 కేసు ద్వారా ఈ కొలీజియం అనేది అమల్లోకి రావడం జరిగింది. దీని యొక్క విస్తరణ ఎప్పుడు జరిగింది అంటే థర్డ్ జడ్జి కేసు 1998లో జరిగిన ఈ థర్డ్ జడ్జి కేసులో ఈ కొలీజియం అనేది విస్తరించడం జరిగింది. ఇప్పుడు టోటల్గా సీజేఐతో పాటు నలుగురు సీనియర్ జడ్జిలు ఒక కొలీజియం వ్యవస్థలో ఉండడం జరుగుతుంది. ఫోర్త్ జడ్జెస్ కేసు 2015లో జరిగిన ఈ ఫోర్త్ జడ్జెస్ కేసులో ఎన్జేఏసీని రద్దు చేయడం జరిగింది. ఓకే, ఈ ఎన్జేఏసీని రద్దు చేయడం జరిగింది. ఈ ఎన్జేఏసీని 99వ రాజ్యాంగ సవరణ ద్వారా 2014లో తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ కొలీజియం సిస్టమ్ను రద్దు చేస్తూ ఈ ఎన్జేఏసీని తీసుకురావడం జరిగింది. ఓకే, కొలీజియం సిస్టమ్ను రద్దు చేస్తూ ఈ ఎన్జేఏసీని తీసుకురావడం జరిగింది. ఈ ఎన్జేఏసీ యొక్క ఫుల్ ఫామ్ మనం అబ్జర్వ్ చేస్తే ఇది నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్. ఈ కొలీజియం వ్యవస్థలో ఈ కొలీజియం వ్యవస్థకి రీప్లేస్గా ఈ నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ను తీసుకురావడం జరిగింది. కానీ ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది అని 2015లో ఫోర్త్ జడ్జెస్ కేసులో దీన్ని రద్దు చేయడం జరిగింది మరియు కొలీజియం సిస్టమ్ను పునరుద్ధరించడం జరిగింది. ఓకే, మరలా కొలీజియం సిస్టమ్ను తీసుకురావడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ 4 కేసెస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ మిసైల్ మనం అబ్జర్వ్ చేస్తే నింబ్రిక్స్ మిసైల్. నింబ్రిక్స్ క్షిపణిని తాజాగా ఏ దేశం అభివృద్ధి చేస్తుంది అంటే తాజాగా ఈ క్షిపణిని స్వీడన్ దేశం అనేది అభివృద్ధి చేయడం జరుగుతుంది. స్వీడిష్ రక్షణ శాఖ అయిన SAAB ఇటీవల ఈ నింబ్రిక్స్ క్షిపణిని అభివృద్ధి చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఈ క్షిపణి ద్వారా డ్రోన్ల వల్ల పెరుగుతున్న ముప్పులను ఎదుర్కోవడం జరుగుతుంది. అంటే ఈ క్షిపణి అనేది శత్రు దేశాల నుంచి వచ్చే డ్రోన్ను ఇది ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ క్షిపణి అనేది ఒక మానవరహిత విమాన వ్యవస్థ. ఇది ఒక మానవరహిత విమాన వ్యవస్థ. దీని లక్ష్యం ఏమిటంటే చిన్న యూఏవీలను అంటే మానవరహిత విమానాలను మరియు ఇతర యూఏవీల వల్ల తమ దేశానికి వచ్చే నష్టాన్ని తగ్గించడం ఈ క్షిపణి యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే శత్రు దేశాల నుంచి వచ్చే డ్రోన్ను ఇది నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఇది శాబ్ యొక్క మొట్టమొదట ప్రత్యేకమైన మానవరహిత విమాన వ్యవస్థ. ఇది శాబ్ యొక్క మొట్టమొదటి, ఈ స్వీడిష్ రక్షణ సంస్థ యొక్క మొట్టమొదటి మానవరహిత విమాన వ్యవస్థ. దీన్ని ఎవరు అభివృద్ధి చేశారంటే స్వీడన్ అనేది అభివృద్ధి చేయడం జరిగింది. ఈ మిసైల్ నేమ్ ఏమిటి అంటే నింబ్రిక్స్ మిసైల్. దీని యొక్క లక్షణాలు మనం అబ్జర్వ్ చేస్తే ఇది fire and forgetted guided missile. దీని యొక్క రేంజ్ 5 కిలోమీటర్ వరకు కూడా కలదు. ఇది ఎయిర్ బస్ట్ వార్ హెడ్, అంటే ఇది ఒకేసారి వివిధ యూఏవీలను ధ్వంసం చేయగలదు. అంటే డ్రోన్లు గుంపులుగా వచ్చేటప్పుడు ఇది ఒక్కసారి ప్రయోగించి వచ్చిన ఈ డ్రోన్ అన్నింటినీ కూడా ఇది నిర్వీర్యం చేయగలదు. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సూచికలు మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా జాతీయ వార్షిక నివేదిక మరియు మహిళల భద్రత సూచికను తాజాగా జాతీయ మహిళా కమిషన్ విడుదల చేయడం జరిగింది. నారి అనే సూచికను తాజాగా ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే జాతీయ మహిళా కమిషన్ విడుదల చేయడం జరిగింది. ఇది భారతీయ నగరాల్లో మహిళల యొక్క భద్రతా స్థాయిని అంచనా వేయడం జరుగుతుంది. ఈ రిపోర్ట్లో భారతదేశంలో వివిధ నగరాల్లో మహిళల యొక్క భద్రతా స్థాయిని అంచనా వేయడం జరుగుతుంది. ఈ సర్వేలో అరౌండ్ 12,000 మహిళలపై 31 నగరాల్లో నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో 12,000కు పైగా మహిళలను అంచనా వేయడం జరిగింది. వివిధ నగరాల నుంచి కూడా ఈ సర్వేను కండక్ట్ చేయడం జరిగింది. ఈ సర్వేను ఎవరెవరు ఏ ఏ సంస్థలు కొలాబరేటివ్తో ఈ సర్వేను కండక్ట్ చేశాయి అంటే GIA, group of intellectuals and academicians మరియు Pivotal analytics and North America university, Jindal global law school వీళ్ళ సహకారంతో ఈ జాతీయ మహిళా కమిషన్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ యొక్క ముఖ్యాంశాలు మనం అబ్జర్వ్ చేస్తే దీనిలో జాతీయ భద్రతా స్కోర్ అనేది 65%గా ఫిక్స్ చేయడం జరిగింది. ఇక్కడ 65% ఫిక్స్ చేయడం జరిగింది. అగ్రశ్రేణి నగరాల్లో కోహిమా, విశాఖపట్నం, భువనేశ్వర్, ఐజ్వాల్, గ్యాంగ్టాక్, ఇటానగర్, ముంబై అనేవి కలవు. అగ్రశ్రేణి నగరాల్లో కోహిమా, విశాఖపట్నం, భువనేశ్వర్, ఐజ్వాల్, గ్యాంగ్టాక్, ఇటానగర్, ముంబై. మన తెలుగు రాష్ట్రాల నుంచి విశాఖపట్నం అనేది నిలవడం జరిగింది. బలమైన లింగ సమానత్వం, పౌర భాగస్వామ్యం, పోలీసింగ్, మహిళా అనుకూల మౌలిక సదుపాయాలు అనేవి ఈ నగరాల్లో గుర్తించడం జరిగింది. ఓకే, ఈ నగరాల్లో బలమైన లింగ సమానత్వం, పౌర భాగస్వామ్యం, పోలీసింగ్, మహిళల అనుకూల మౌలిక సదుపాయాలు అనేవి ఈ అగ్రశ్రేణి నగరాల్లో గుర్తించడం జరిగింది. తక్కువ నగరాల్లో అంటే తక్కువ ర్యాంక్ వచ్చిన నగరాలను అబ్జర్వ్ చేస్తే బీహార్ క్యాపిటల్ పాట్నా, జైపూర్, ఫరీదాబాద్, ఢిల్లీ, కోల్కతా, శ్రీనగర్, రాంచీ ఇవన్నీ కూడా తక్కువ ర్యాంక్ కలిగిన నగరాల్లో నిలవడం జరిగింది. అగ్రసేన నగరాల్లో కోహిమా, విశాఖపట్నం, భువనేశ్వర్, ఐజ్వాల్, గ్యాంగ్టాక్, ఇటానగర్, ముంబై.
ఈ తక్కువ ర్యాంక్ నగరాలు రావడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే బలహీనమైన సంస్థాగత ప్రతిస్పందన, పితృస్వామ్య నిబంధనలు మరియు మౌలిక సదుపాయాల లోపం వల్ల ఇవి తక్కువ ర్యాంకులో నిలవడం జరిగిందని పేర్కొనడం జరిగింది. ఇక్కడ భద్రతా భావన అబ్జర్వ్ చేస్తే ప్రతి 10 మహిళల్లో 6 మంది తమ నగరాల్లో సురక్షితంగా ఉన్నారని భావించడం జరిగింది. అంటే 100లో 60% మంది సురక్షితంగా తమ తమ నగరాల్లో ఉన్నారని, 40% మంది అంత సురక్షితంగా లేరు అని పేర్కొనడం జరిగింది. ఓకే, 60% మంది సురక్షితంగా ఉన్నారు, 40% మంది అంత సురక్షితంగా లేరని ఈ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ రిపోర్ట్ అబ్జర్వ్ చేస్తే రాష్ట్ర శక్తి సామర్థ్య సూచి స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ 2024 గాని విడుదల చేయడం జరిగింది. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 6వ ఎడిషన్. ఈ 2024 ఎన్నో ఎడిషన్? 6వ ఎడిషన్. ఇందులో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, అస్సాం, త్రిపుర రాష్ట్రాలు తమ గ్రూపుల్లో అత్యుత్తమ ప్రదర్శనను చూపించడం జరిగింది. ఓకే, తమ గ్రూపుల్లో అత్యుత్తమ ప్రదర్శనను మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, అస్సాం, త్రిపుర రాష్ట్రాలు నిలవడం జరిగింది. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 6వ ఎడిషన్. దీన్ని ఎవరు డెవలప్ చేశారంటే బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ మరియు alliance for an energy efficient economy సహకారంతో దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే రాష్ట్రాలు మరియు యూనియన్ టెరిటరీస్లో శక్తి సామర్థ్య పనితీరును కొలిచేందుకు ఈ సూచికను ఉపయోగించడం జరుగుతుంది. డేటా ఆధారిత పర్యవేక్షణ, ఉత్తమ పద్ధతుల భాగస్వామ్యం, ఆరోగ్యకరమైన పోటీని ఇది ప్రోత్సహించడం జరుగుతుంది. దేశంలో 36 రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఈ సూచి అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఓకే, ఇది దేశం మొత్తం కూడా ఈ సూచి అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఫ్రంట్ రన్నర్స్గా 60% అంటే 60% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళని ఫ్రంట్ రన్నర్స్గా, 50 నుండి 60% ఉన్న వాళ్ళని అచీవర్స్గా, కంటెండర్స్గా 30 నుంచి 50%, యాస్పిరెంట్స్గా తక్కువ 30% కంటే తక్కువ ఉన్న వారిని యాస్పిరెంట్స్గా పేర్కొనడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే రాష్ట్రాల మధ్య ఉత్తమ ఆచారాలను పంచుకోవడం, ఇంధన వినియోగాన్ని తగ్గించి కార్బన్ ఉద్గారాలను తగ్గించడంలో ఇది కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. ఓకే, ఈ రిపోర్ట్లో ఏ ఏ రాష్ట్రాలు ముందు రేంజ్లో ఉన్నాయంటే మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, అస్సాం, త్రిపుర రాష్ట్రాలు తమ తమ గ్రూపుల్లో అత్యుత్తమ ప్రదర్శన అనేవి చూపించడం జరిగింది. ఇది ఎన్నో ఎడిషన్? 6వ ఎడిషన్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సదస్సు అబ్జర్వ్ చేస్తే Indian Ocean naval symposium, Hindu మహాసముద్ర నేవల్ సింపోజియం అనేది తాజాగా కొచ్చిలో జరిగింది. ఓకే, ఇది ఒక ఎమర్జింగ్ లీడర్స్ ప్యానల్ డిస్కషన్. ఇది ఒక ఎమర్జింగ్ లీడర్స్ ప్యానల్ డిస్కషన్. ఈ IONS గురించి, ఈ ఇండియన్ ఓషన్ నేవల్ సింపోజియం మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు ప్రారంభించారంటే ఇది 2008లో న్యూఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. ఓకే, భారత నావికా దళం ఇండియన్ నేవల్ ద్వారా ఇది ప్రారంభించిన ఒక స్వచ్ఛంద ఇనిషియేటివ్. ఇది ఒక స్వచ్ఛంద ఇనిషియేటివ్. ఎప్పుడు ప్రారంభించారు? 2008లో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని లక్ష్యం ఏమిటి అంటే హిందూ మహాసముద్ర తీర దేశాలు అంటే ఇండియన్ ఓషన్ అరౌండ్ మనకి ఈ ప్లేస్లో ఉండడం జరిగింది. ఓకే, ఇదంతా కూడా మనకి ఇండియన్ ఓషన్. ఈ ఇండియన్ ఓషన్లో ఈ ఇండియన్ ఓషన్కి ఆనుకున్న దేశాలన్నిటికీ కూడా మధ్య ఒక సహకారాన్ని పెంపొందించడం ఈ సింపోజియం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిలో భాగంగా సముద్ర భద్రత, నావిగేషన్లో స్వేచ్ఛ, విపత్తు నిర్వహణ, మానవత సహాయం అనేది ఇందులో అందించడం జరుగుతుంది. ఇందులో టోటల్గా 25 దేశాలు అనేది మెంబర్స్గా ఉన్నాయి, 9 దేశాలు అనేది అబ్జర్వర్స్గా ఇందులో ఉన్నాయి. ఇందులో అర్హత సాధించాలంటే ఇది ఖచ్చితంగా హిందూ మహాసముద్రం వెంట, అంటే హిందూ మహాసముద్రాన్ని ఆనుకున్న దేశాలు మాత్రమే ఈ సింపోజియంలో మెంబర్స్గా ఉండడానికి అర్హత కలిగి ఉంటాయి. ఇందులో అధ్యక్ష పదవి అనేది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటుంది. ప్రస్తుతం భారతదేశం అనేది దీనికి అధ్యక్షత వహించడం జరుగుతుంది. అంటే ఏ ఇయర్కి గానంటే 2025-27 గానంటే ఈ 25-27 గాను భారతదేశం అనేది ఈ ఇండియన్ ఓషన్ నేవల్ సింపోజియం అయాన్స్కి అధ్యక్షత అనేది వహించడం జరుగుతుంది. ఇది మనకి భారతదేశం ప్రారంభించిన security and growth for all in the region Sagar ఇనిషియేటివ్కు మద్దతుగా నిలవడం జరుగుతుంది. ఓకే, భారతదేశం ప్రారంభించిన ఈ security and growth for all in the రీజియన్కు ఇది మద్దతుగా నిలవడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఎవరు అధ్యక్షతగా ఉన్నారంటే భారతదేశం అనేది ఈ సింపోజియంకు అధ్యక్షతగా ఉన్నారు. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే కొచ్చిలో జరుగుతుంది. ఓకే, ఇండియాలో గల కొచ్చిలో ఈ సింపోజియం హిందూ మహాసముద్ర నేవల్ సింపోజియం అనేది కొచ్చిలో జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎకానమీ రిలేటెడ్ ఇష్యూ, భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటును తాజాగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ 2025-26 ఆర్థిక సంవత్సరంలో మొదటి త్రైమాసిక జీడిపి వృద్ధి రేటును 7.8%గా ఉంది అని ప్రకటించడం జరిగింది. ఎప్పుడంటే 2025-26 ఆర్థిక సంవత్సరంలో మొదటి త్రైమాసికం ఫస్ట్ క్వార్టర్స్లో ఇది 7.8గా ఉందని ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఈ క్వార్టర్ 1 అంటే ఏప్రిల్ నుండి జూన్ వరకు ఉండే ఈ క్వార్టర్ 1లో వాస్తవ జీడిపి అనేది, రియల్ జీడిపి అనేది వృద్ధి ఎంత ఉంది, 7.8గా ఉంది. ఇది 5 త్రైమాసికాల గరిష్ట స్థాయి, అంటే వరుసగా 5 త్రైమాసికాలే ఇది గరిష్ట స్థాయి. గత త్రైమాసికం క్వార్టర్ 4లో 7.4% మాత్రమే వృద్ధి చెందింది. అదే గత సంవత్సరం ఈ క్వార్టర్ 1లో కేవలం 6.5%, ఇప్పుడు 7.8%గా వృద్ధి చెందడం జరిగింది. నామినల్ జీడిపిని అబ్జర్వ్ చేస్తే 8.8%గా వృద్ధి చెందడం జరిగింది. ఓకే, నామినల్ జీడిపి అయితే 8.8%, అదే రియల్ జీడిపి అయితే 7.8%. ఇప్పుడు మనం రీసెంట్గా వచ్చిన రిపోర్ట్లు మనం అబ్జర్వ్ చేస్తే క్వార్టర్ 1 2026కు గాను ఆర్బీఐ అనేది 6.5%గా అంచనా వేస్తే, అదే ఐసిఆర్ఏ అనేది 6.7%గా అంచనా వేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం రీసెంట్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. ఐసిఆర్ఏ అనేది 6.7% గాను, ఆర్బీఐ అనేది 6.5% గాను అంచనా వేయడం జరిగింది. అదే ఐఎంఎఫ్ అయితే 2025కు గాను ప్రపంచం మొత్తం 3% వృద్ధి చెందితే 2026కు గాను 3.1% మాత్రమే వృద్ధి చెందిందని పేర్కొనడం జరిగింది. ఐఎంఎఫ్ నివేదిక ప్రకారం ప్రపంచ వృద్ధి అంచనాలు 2025కి 3% మాత్రమే, అదే 2026కి 3.1% మాత్రమే ఉందని పేర్కొనడం జరిగింది. ఇక్కడ ఎస్బీఐ రీసెర్చ్ అంచనా ప్రకారం Q1 financial year 2026 గాను 6.8 నుంచి 7%గా ఉంటుందని ఎస్బీఐ అనేది అంచనా వేయడం జరిగింది. ఓకే, ఈ వృద్ధి అంచనాలన్నీ కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సన్స్లో మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా థాయిలాండ్ ప్రధాని పెటోంగ్ టార్న్ షినవత్రాను తొలగించడం జరిగింది. థాయిలాండ్ ప్రధానిని థాయిలాండ్ ప్రభుత్వం తొలగించడం జరిగింది. థాయిలాండ్ రాజ్యాంగ న్యాయస్థానం ప్రధాని పెటోంగో షినవత్రాను, అంటే ఈమె అతి చిన్న వయస్కురాలైన పిఎం, కేవలం ఒక సంవత్సరం మాత్రమే పదవిలో ఉంది. నైతిక ఉల్లంఘన, ఎథికల్ ఉల్లంఘన వల్ల ఈమెను పదవి నుంచి తొలగించడం జరిగింది. ఓకే, ఎథికల్ ఉల్లంఘన వల్ల ఈమెను పదవి నుంచి తొలగించడం జరిగింది. తాజాగా ఈ తీర్పు అనేది వెలువడడం జరిగింది. ఎందుకంటే గత నెలలో ఈమె కంబోడియా మాజీ నాయకుడైన షెంతోతో ఒక కాల్ అనేది మాట్లాడడం జరిగింది. ఆ కాల్ కూడా లీకే దేశం మొత్తం ప్రకంపనలు సృష్టించడం జరిగింది. సో కోర్టు అనేది దీనిపై విచారించి నిన్నటి రోజున తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ తీర్పు ప్రభావంతో ఈమె ప్రధాని పదవి నుంచి తొలగించడం జరిగింది. ఓకే, ఈ కోర్టు తీర్పుతో ఈమె ప్రధాని పదవి నుంచి తొలగించడం జరిగింది. సో తాజాగా థాయిలాండ్ ప్రధాని ఎవరు ఈ ప్రధాని పదవిని కోల్పోయారు అంటే పెటంగోటాన్ షినవత్ర, లేదా ఏ ప్రధాని, ఏ దేశం ప్రధాని అంటే థాయిలాండ్ ప్రధాని. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న స్పోర్ట్స్ రిలేటెడ్ ఇష్యూ జాతీయ క్రీడా దినోత్సవం. ఆగస్టు 29న మనం నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటాం. ఆ రోజున మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజున సందర్భంగా భారతదేశం ఈ నేషనల్ స్పోర్ట్స్ డేని జరుపుకుంటాం. దీన్ని ఎప్పటి నుంచి అధికారికంగా ప్రకటించారంటే 2012లో దీన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది. 2012లో దీన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఏ తేదీ అంటే ఆగస్టు 29న జాతీయ క్రీడా దినోత్సవంగా పేర్కొనడం జరిగింది. ఈ 2025 గాను థీమ్ ఏమిటి అంటే ఏక్ గంట ఖేల్కే మైదానమే, ఒక గంట మైదానంలో ఆడాలి, ఏక్ గంట ఖేల్కే మైదానమే అనే థీమ్తో 2025 ఈ జాతీయ క్రీడా దినోత్సవం థీమ్ను తీసుకురావడం జరిగింది. ఈ స్పోర్ట్స్ రిలేటెడ్గానే ఖేలో ఇండియా, ఫిట్ ఇండియా ఉద్యమాన్ని కూడా ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నేషనల్ స్పోర్ట్స్ డేని ఎప్పుడు జరుపుకుంటారు? ఆగస్టు 29. ఎందుకోసం అంటే మేజర్ ధ్యాన్ చంద్ బర్త్ యానివర్సరీ కారణంగా ఈ దినాన్ని మనం జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎప్పుడు అధికారికంగా ప్రకటించారంటే 2012లో దీన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ మన ఇంటర్నేషనల్ డే ఆఫ్ స్పోర్ట్స్ను అబ్జర్వ్ చేస్తే దీన్ని ఏప్రిల్ 6ను జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, ఎందుకు ఈ ఏప్రిల్ 6ను చూస్ చేసుకున్నారంటే మొట్టమొదటి ఆధునిక ఒలింపిక్ క్రీడలు అనేవి ఈ ఏప్రిల్ 6ను మొదలవ్వడం జరిగింది. ఎథెన్స్లో జరిగిన ఈ ఒలింపిక్ క్రీడలు ఏప్రిల్ 6న మొదలయ్యాయి. సో ఈ రోజున మనం ఇంటర్నేషనల్ డే ఆఫ్ స్పోర్ట్స్గా జరుపుకుంటున్నాం. అంటే ఇంటర్నేషనల్ డే ఆఫ్ స్పోర్ట్స్ అనేది ఏప్రిల్ 6 అయితే ఈ నేషనల్ స్పోర్ట్స్ డేని ఆగస్ట్ 29గా జరుపుకుంటున్నాం. మనం ఇప్పుడు ఈ మేజర్ ధ్యాన్ చంద్ని అబ్జర్వ్ చేస్తే ఇతను ఒలింపిక్స్ 1928, 32, 36లో బంగారు పతకాలు సాధించడం జరిగింది. ఓకే, అమ్స్టర్డామ్, లాస్ ఏంజల్స్, బెర్లిన్లో జరిగిన ఈ ఒలింపిక్స్లో ఇతను బంగారు పతకం అనేది హాకీలో సాధించడం జరిగింది. ఓకే, హాకీలో బంగారు పతకం అనేది సాధించడం జరిగింది. దానికి గాను 1956లో పద్మభూషణ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది భారత ప్రభుత్వం. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్ అబ్జర్వ్ చేస్తే అటచామయం ఊరేగింపును తాజాగా ఏ రాష్ట్రం జరిపిందంటే కేరళ. ఈ అటచామయం ఊరేగింపు అనేది 10 రోజుల వానా పండుగకు ముందుగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఊరేగింపు అనేది వానా పండుగ స్టార్టింగ్ రోజున ఈ ఊరేగింపు అనేది మొదలవుతుంది. అంటే ఈ ఊరేగింపుతో ఈ వానా పండుగ అనేది ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఇది ఏ రాష్ట్రానికి చెందింది అంటే కేరళ. ఓకే, ఈ వానం మరియు ఈ అటచామయం ఊరేగింపు అనేది ఏ రాష్ట్రానికి చెందింది అంటే కేరళకి రిలేటెడ్. ఇందులో వేలాది మంది పర్యాటకులు, స్థానికులు, సాంప్రదాయ సంస్కృతి, ఆధునిక ఇతివృత్తాల కలయికలో ఇది జరగడం జరుగుతుంది. ఈ ఊరేగింపులో అనేక మంది పర్యాటకులు కూడా పాల్గొనడం జరుగుతుంది. ఇందులో 59కి పైగా కళారూపాలను ప్రదర్శించడం జరుగుతుంది. ఇది కేరళ యొక్క సాంస్కృతిక వారసత్వానికి మరియు ప్రత్యేకంగా ఓణం పండుగకు సంబంధం గురించి ఇది ప్రతిబింబించడం జరుగుతుంది. ఓకే, ఈ అటచామయం అనేది ఏ ఫెస్టివల్కి రిలేటెడ్ అంటే ఓణం. ఇది ఏ రాష్ట్రానికంటే కేరళ రిలేటెడ్గా ఉన్న ఒక ఫెస్టివల్. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్తో పాటు మనం తీసుకొచ్చిన ఈ అర్జున పాత్ ప్రోగ్రామ్ యొక్క వీడియో కూడా ఈ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching.